మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నిలిపిన వినాయకునికి వర్తక వాణిజ్య సంఘం గుడి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జనం ఉత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. మహిళలు కోలాటాలతో ఆడుకుంటూ, చిన్నపిల్లలు అందరూ నృత్యాలతో ఊరేగింపుగా వెళ్లి నిమజ్జనం చేసేందుకు తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో లడ్డు వేలంలో ఒకటవ లడ్డు యాభై తొమ్మిది వేల రూపాయలకు గోలి గురుమూర్తి, రెండవ లడ్డు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలకు కరెంట్ ప్రభాకర్ రెడ్డి, మూడవ లడ్డు పదకొండు వేల రూపాయలకు తోడుపునూరి నాగరాజు, నాలుగవ లడ్డు ఎనభై వేల రూపాయలకు తోడుపునూరి రాఘవ, ఇక ప్యాలల లడ్డు ఆరు వేల రూపాయలకు సిద్ధరాములు గెలుచుకోవడం జరిగింది. గెలుచుకున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తోడుపునూరి నాగరాజు, ప్రధాన కార్యదర్శి ఐత రఘురాములు, ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి, కమిటీ సభ్యులు హనుమయ్య, నాగరాజు, రాజేశ్వర్, బాలేశం, రాఘవ, శ్రీనివాస్, వెంకటేశం, రాములు, శంకర్, నగేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మనము సుమారుగా నలభై నుంచి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం ఇది. మనము పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో స్టార్ట్ అయిన ఈ ఈ గణేష్ ఉత్సవము ఇప్పుడు సుమారు నలభై తొమ్మిది యాభై సంవత్సరాల దగ్గరకు వస్తున్నది. కాబట్టి ఇలా విజయవంతంగా మనం పూర్తి చేసుకున్న అందరికీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇలాగే మనము డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా మనం ఇలాగే మనం అందరం ఇలాగే కలిసి మెలిసి ఇలాగే అందరం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరం కలిసి చేసుకోవాలని ఈ పండుగను కోరుకుంటున్నాము. అందరికి కూడా ఆ గణేష్ మహారాజు యొక్క కృపా కటాక్షాలు ఉండాలి, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ అందరికీ జై బోలో గణేష్ మహారాజ్ కి
ఆర్యవైశ్య సంఘం వర్తక వాణిజ్య సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రకు సహకరించినటువంటి చేగుంట అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా వైశ్య సంఘం తరఫున, వర్తక వాణిజ్యాల సంఘాల తరఫున పాల్గొన్న మహిళలకు అందరికీ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వచ్చే సంవత్సరం ఇంతకంటే మంచిగా అందరి సహకారంతో చేసి భగవంతుని కృపకు పాత్రలం అవుదామని చెప్పి కోరుతున్నాము. జై బలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
కోసల రామారారా కౌసల్య రామారారా రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
Sai Ganesh.